హాయ్ హలో, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు నేను మీకు ఒక అద్భుతమైన ఇల్లు చూపిస్తున్నానండి. ఇది మా ఊరి బృందావనం. బృందావనం కంటే ఇంకా బాగుంటుందండి. చూడండి ఎంత పచ్చగా ఉంటుందంటే, ఈ ఇంట్లో లేని చెట్టు అంటూ లేదండి. ప్రతి ఒక్క మొక్క ఉంది, ప్రతి ఒక్క చెట్టు ఉంది, అంత బాగుంటుంది. అసలు ఈ ఇంటిని చూస్తే నిజంగా బృందావనం కూడా ఇంత బాగుంటుందా అనిపిస్తుంది. ఎప్పుడైనా మనం ఒక పల్లెటూరుకి వెళ్ళినప్పుడు ఇట్లాంటి ఒక ఇల్లు కానీ కనిపిస్తే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతామో, అబ్బా ఇట్లాంటి ఇంట్లో ఉంటే ఎంత బాగుండు అనిపిస్తుందండి. అంత బాగుంటుంది ఈ ఇల్లు. ఇది నిజంగా బృందావనం అండి, అంత బాగుంటుంది. అండ్ చూసారా చెట్లు ఎంత అద్భుతంగా ఉందో. ఇక్కడ ప్రతి ఒక్క చెట్టు ఈ ఇంటి ఓనర్ అయితే, అంటే మా అన్న దగ్గరుండి ప్రతి చెట్టు తీసుకొచ్చుకొని దగ్గరుండి వేసి, అతనే వేసి చాలా బాగా దాన్ని అంటే పోషించడం, చెట్లని వేయడం ఒక ఎత్తు అయితే వాటిని పోషించడం, నీట్గా కట్ చేసుకుంటా ఎప్పటికప్పుడు నీట్గా క్లీన్ చేసుకుంటా వాటికి ఎరువు వేసుకుంటా అలా పెంచడం ఒక ఎత్తు. చూడండి ప్రతి ఒక్క చెట్టు ఉంటుంది. మీరు గమనించారంటే ఇంట్లో లేని చెట్టే లేదు. ఎంత బాగుందో చూడండి. చిన్న పిట్టగోడ పక్కన అన్ని మొక్కలు వరుసగా అమర్చున్నారు. అండ్ చూసారా తులసి కోట ఎంత బాగుందో. అండ్ చిన్న సంపు బావండి, అది చిన్న బావి, బావి మీద మెష్ వేసేసారు. అండ్ చిన్న పక్కన చూసారా ఎంత బాగుందో. ఈ చెట్టు ఏంటో గమనించారా మీరు? ఆ చెట్టు వచ్చేసి నాగజెముడు అంటారండి. ఆ చెట్టుని నాగజెముడు అంటే నాంజేడు, నాగజెముడు అంటారు. నాంజేడు ఫ్రూట్ని తింటారండి. ఆ ఫ్రూట్ చాలా మంచిదంట హెల్త్కి అయితే. అండ్ ఇంకోటి ఏంటంటే అది వెయిట్ లాస్ కూడా చాలా బాగా పనిచేస్తుందంట అండి నాంజేముడు. అండ్ ఇంకోటి చూసారా, ఇది ఈత చెట్టు లాంటి ఫ్యాషన్ మొక్క అండి, ఎంత బాగుందో. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ ఇంట్లో మీకు ఎక్కడ చూసినా పూల మొక్కలు కనిపిస్తాయి. ఫ్యాషన్గా ఉండే క్రోటన్స్ అన్నీ ప్రతి ఒక్క మొక్క కనిపిస్తుందండి. లేని మొక్క అంటూ లేదు. అసలు మొక్కలంటే ఎట్లా పడితే అట్లా వేసుకోవడం కాదు, కానీ ఎంత ఆర్గనైజ్డ్గా ఎంత నీట్గా వేశారో చూడండి. మాకు ఆ ఇంట్లోకి అడుగు పెట్టగానే అబ్బా ఎంత బాగుంది అనిపించింది. ఇల్లు కూడా చిన్న కుటీరంలాగా ఎంత బాగుంటుందంటే కలర్ కాంబినేషన్స్ చూసారా, కనకాంబరాలు చూడండి ఎంత బాగున్నాయో. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ సన్నజాజులు, కనకాంబరాలు అండ్ విరజాజులు అండ్ సెంటు జాజులు, మల్లెపూలు, ప్రతి చెట్టు ఉంటుందండి. గమనించారో లేదో మీరైతే, నేనైతే చూపిస్తున్నాను మీకు. అండ్ ఇంకోటి ఏంటంటే ఇంట్లోకి అడుగు పెట్టంగానే ఒక రకమైన అనుభూతి కలుగుతుందండి. అంత బాగుంటుంది. పిల్లలు ఆడుకునేదానికి ముందు లాన్ లాగా ఎంత బాగుంటుందో చూడండి. అండ్ చూసారా రాధాకృష్ణులు, ఆ అన్న దగ్గరుండి చేయించుకున్నారు ఈ ఆర్ట్ అయితే. అట్లా ఎంత బాగుంటుందో, రాధాకృష్ణులు ఎంత అందంగా ఉన్నారో చూడండి. ఇలాంటి ఒక మంచి ఫీల్ గుడ్ వీడియోతోటి మరలా కలుద్దాం. Thank you very much. Bye.